Welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేస్తూ పిఎఫ్ని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము పిఎఫ్ ట్రాన్స్ఫర్ చేయాలి అన్నా, పిఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ ఇవ్వాలి అన్నా ఈపీఎఫ్ అకౌంట్లోకి అయితే లాగిన్ అవ్వాలి. సో ముందుగా మనం ఇక్కడ క్లిక్ చేస్తే పిఎఫ్ మెంబర్ హోమ్ పేజ్ అంటారు, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూఏఎన్ నంబరు అలానే పాస్వర్డ్ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేసినట్లయితే వన్ టైం ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ త్రూ మనము పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవుతాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకు అన్ని ఆప్షన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ముందుగా మనము పిఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ ఇవ్వాలి అంటే మీరు డ్యూటీ ఎగ్జిట్ అయిన తర్వాత 2 మంత్స్ కంప్లీట్ అవుతేనే పిఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ అనేది మనం అప్డేట్ చేయగలము. సో ముందుగా ఎగ్జిట్ డేట్ ఉందా లేదా ఎలా చూడాలనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనకు అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. సో వ్యూ పైన క్లిక్ చేయండి. ఈ వ్యూ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు సర్వీస్ హిస్టరీ అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఈ సర్వీస్ హిస్టరీ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేశారు, ఆ కంపెనీ యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ ఏమిటి, డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఏమిటి అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు దీనిపైన క్లిక్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పిఎఫ్ మెంబర్ ఇప్పుడు ప్రజెంట్ ఒక కంపెనీలో ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు. సో కానీ అంతకంటే ముందు కంపెనీకి సంబంధించి ఇక్కడ ఎగ్జిట్ డేట్ అనేది లేదన్నమాట. సో ఇప్పుడు దీనికి మనము ఎగ్జిట్ డేట్ని అప్డేట్ చేస్తాం. So exit date update mandatory అంటే అవును, తప్పనిసరి. అలానే కరెక్ట్ డేట్ అనేది తప్పనిసరి. రాంగ్ డేట్ అప్డేట్ చేస్తే పిఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము, పిఎఫ్ ట్రాన్స్ఫర్ రిజెక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో దానికోసం ముందుగా మనము మేనేజ్ పైన క్లిక్ చేస్తాము. ఇక్కడ మనకు మేనేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఏంటంటే మార్క్ ఎగ్జిట్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఈ మార్క్ ఎగ్జిట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఎవరైతే 2 మంత్స్ కంప్లీట్ అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ ఆప్షన్స్ అనేవి కనిపిస్తుంది. ఎగ్జిట్ అయిన తర్వాత 2 మంత్స్ అనేది కంప్లీట్ అవ్వాలి, అప్పుడే వారికి ఆప్షన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఒకసారి నేను ఇక్కడ క్లిక్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఎగ్జిట్ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ మీకు మీ యొక్క పిఎఫ్ ఐడి కనిపిస్తూ ఉంది, దాని తర్వాత కంపెనీ నేమ్ కనిపిస్తుంది, నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ కాంట్రిబ్యూషన్ అనేది కనిపిస్తుంది, ఎంప్లాయర్ పే చేసినటువంటి లాస్ట్ కాంట్రిబ్యూషన్. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ చూస్తే select date of exit EPF అని కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేసి కరెక్ట్ డేట్ని అయితే మనము ఎంచుకోవాలి. రాంగ్ డేట్ని ఎంటర్ చేస్తే 100% పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతుందని గుర్తించాలి. ఓకే, ఇప్పుడు నేను దీనిపైన క్లిక్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా క్యాలెండర్ ఓపెన్ అవుతుంది కదా, సో దీంట్లో మీరు కరెక్ట్ డేట్ని అయితే సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ రెండుసార్లు ఎగ్జిట్ డేట్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత రీసెలెక్ట్ ఎగ్జిట్ డేటు, సో దీనిపైన క్లిక్ చేస్తాము. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ రీజన్ ఆఫ్ ఎగ్జిట్ అడుగుతుంది. సో దీనిపైన క్లిక్ చేసి కరెక్ట్ రీజన్ని కూడా మనము చూపించాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ సెలెక్ట్ రీజన్ ఆఫ్ ఎగ్జిట్ పైన మనం ఇక్కడ షార్ట్ సర్వీస్ అని నేను తీసుకుంటున్నాను. సో మీకు ఏ రీజన్ సూటబుల్ అవుతే ఆ రీజన్ అనేది తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, ఆ చెక్ బాక్స్ పైన క్లిక్ చేస్తాము. తర్వాత రిక్వెస్ట్ ఫర్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఓటీపీ ఎంటర్ చేసాము. తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, ఈ చెక్ బాక్స్ పైన ఇలా క్లిక్ చేయాలి. తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ డౌన్ చేసి ఇవన్నీ మనం ఒకసారి చూసుకోండి. మీకు ఏమాత్రం సందేహం ఉన్నా డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది అప్డేట్ చేయొద్దు. నెక్స్ట్ ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది, ఈ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇప్పుడు డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది అప్డేట్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డేట్ ఆఫ్ ఎగ్జిట్ సక్సెస్ఫుల్గా అప్డేట్ అయిందన్నమాట. సో ఈ విధంగా ఎగ్జిట్ డేట్ని మనము అప్డేట్ చేసుకుంటాం. ఇప్పుడు ఓకే అని క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు పిఎఫ్ని ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తాము? ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీస్ అనేది కనిపిస్తూ ఉంది. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ ఆప్షన్ మనకు పిఎఫ్ ట్రాన్స్ఫర్కి సంబంధించి one member one account transfer request అనేది కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేస్తాము. తర్వాత ఈ విధంగా ఆప్షన్స్ మనకు వస్తాయన్నమాట. ఇక్కడ ప్రజెంట్ ఎంప్లాయరు లేదా ప్రీవియస్ ఎంప్లాయరు, ఏదైనా ఒక ఎంప్లాయరు మనకు అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేస్తేనే పిఎఫ్ ట్రాన్స్ఫర్ అనేది పూర్తవుతుంది. ఇక్కడ నేను ప్రజెంట్ ఎంప్లాయర్ అని క్లిక్ చేసి ఇక్కడ మెంబర్ ఐడి ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తాను. ప్రీవియస్ సంబంధించిన కంపెనీ డీటెయిల్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. పిఎఫ్ మెంబర్కి సంబంధించిన PF ID, name, company name, date of joining, date of exit ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చెక్ బాక్స్ పైన క్లిక్ చేసి ఓటీపీ సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేసినట్లయితే పిఎఫ్ ట్రాన్స్ఫర్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్గా ఈ విధంగా అప్లోడ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మనకు ఓల్డ్ కంపెనీ తర్వాత న్యూ కంపెనీ ఐడీస్ కనిపిస్తాయి. పెండింగ్ ఎట్ ప్రజెంట్ కంపెనీ అయితే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా పిఎఫ్ ట్రాన్స్ఫర్ని మనము ఆన్లైన్లో రిక్వెస్ట్ చేసుకోవాలి. తర్వాత ఎంప్లాయర్కు ఇన్ఫామ్ చేయాలి. తొందరగా మీకు ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఇన్ఫామ్ చేయకుండా కూడా అప్రూవ్ చేస్తారు కొన్నిసార్లు. సో ఇది ప్రాసెస్. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.